ఎర్రగడ్డలోని ప్రేమ్ నగర్ లో ప్రస్తుతం ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు కొనసాగుతున్నాయి. ఒక ఇంట్లో భారీగా ఓటర్స్ కు పంచేందుకు డబ్బు సిద్ధం చేసినట్టు అనుమానాలు రావడంతో ఫ్లయింగ్ స్క్వాడ్ అక్కడికి వెళ్లి ప్రస్తుతం తనిఖీలు చేస్తూ ఉన్నారు. అయితే అక్కడికి భారీగా బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు కూడా చేరుకున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే అసలు ఆ ఇల్లు ఎవరిది, డబ్బు అక్కడ నిజంగానే బయటపడిందా, ఈ వివరాలన్నీ తెలియాల్సి ఉంది.
లోకల్ పోలీసుతో పాటు బలగాలు కూడా ఇక్కడికి చేరుకుని ఆ భద్రతను అనేది మాత్రం చూడాల్సిన అవసరం అయితే ఉంది.
మేమెందుకు పోతా అంటారు మీడియా వాళ్ళని
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మీడియా తోటి మీరే ఓర్రి, మీరే మాకు సెక్యూరిటీ మీరే, మీడియా సెక్యూరిటీ వాళ్ళే, నువ్వు పైసల సెక్యూరిటీ మీరే, పోయి మాట్లాడరు మీరే.
చేరుకున్న బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటూ సీఎం డౌన్ డౌన్ అంటూ నినదిస్తూ ఉన్నారు. మరోవైపు లోపల తనిఖీలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు జరుపుతోంది ఒక ఇంట్లో. ఆ ఇంటి ముందు ఇప్పుడు ప్రస్తుతం మనం పల్లా రాజేశ్వరరావుని చూస్తున్నాం. అలాగే కొంతమంది బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు అక్కడికి వెళ్లి నినాదిస్తున్న దృశ్యాలు చూడొచ్చు. ప్రేమ్ నగర్ లో ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలకు సంబంధించిన దృశ్యాలు ఇవి. భారీగా అక్కడికి పోలీసులు మోహరించారు. భద్రత మధ్య అక్కడ ఇంట్లో తనిఖీలు చేస్తూ ఉన్నారు.